sunday స్పెషల్ చేపల పులుసు అండి. ఇలా చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పట్టించి ఉంచాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ చేపల్లో ఇది వచ్చిందండి, రేరుగా కొన్ని చేపల్లో వస్తుంది. అలాగే చింతపండు పులుసు, ధనియాలు, జీలకర్ర పొడి, కొత్తిమీర, వీటన్నిటితో ఇప్పుడు చేపల పులుసు చేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా ముక్కలన్నీ వేసేయాలండి. ఉప్పు కారం పట్టుకు పట్టించుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ ఇలా వేసేసి పులుసు పోసేయాలండి. పులుసు పోసిన తర్వాత ఒకవేళ మనకి కారం అవి సరిపోలేదనుకోండి, ఉప్పుని తర్వాత అయినా మనం పోసుకోవచ్చు అనమాట. కొంచెం చిక్కగా పోసుకుంటేనే బాగుంటుంది, మరీ పలుచగా అయినా సరే బాగుండదు. ఇప్పుడు మటన్ అయితే కొలెస్ట్రాల్ అని, చికెన్ అయితే వన్ టూ మంత్స్లో కోడి రెడీ అయిపోతుంది, అది ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు. ఫిష్లో అయితే omega three fatty fatty acids ఉన్నాయని, అది కంటికి, జుట్టుకి, హార్ట్కి అన్నిటికీ మంచిదని, టోటల్గా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. ఫిష్ వారానికి రెండు మూడు సార్లు అయినా తినొచ్చు అంటున్నారు. ఈ పులుసు ఇలా మరిగిన తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేద్దామండి. అయితే ఇది ఉంది కదా, పులుసు కొంచెం తలతల మరిగేటప్పుడు ఒక పక్కన దీన్ని అలా వేస్తే చక్కగా బాగుంటుందండి. పులుసు రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేయటమే. ఆ తలకాయ ఏంటి అలా చూస్తుంది అనుకుంటున్నారా? దాని మీద పులుసు వేసాలండి. రెండుసార్లు అటు ఇటు తిప్పాను. కొంతమంది టమాటా అవన్నీ కూడా వేస్తారు, కానీ ఎందుకో చేపలను చేపలుగానే వండాలనిపిస్తుంది. కానీ ఇంకా రెండు వంకాయలు చక్కగా సన్నగా నాట్లు పెట్టేసి చక్కగా రెండు మూడు వంకాయలు ఈ పులుసులో దించవచ్చండి. దించినా సరే చాలా బాగుంటుంది. చేపలు కూడా రెడీ అయిపోయిందండి వేడివేడిగా.